ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని కాశిరెడ్డి నాయన ఆశ్రమం నందు ప్రథమ స్వాతంత్ర సమరయోధులు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చిత్రపటం దుస్సువాలతో విశ్రాంత ప్రధానోపాధ్యాయులు కన్నయ్యని ఘనంగా సత్కరించారు. స్వాతంత్ర సమరయోధులు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఫౌండేషన్ వారు బిఎస్ నారాయణరెడ్డి సంఘ సేవకులు మాట్లాడుతూ, మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధులు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విదేశీయుల మీద తిరగబడి వెంటబడి తరిమి తరిమి కొట్టి దొరికిన వాడిని దొరికినట్టు ఆనాడు నరికాడని, చిత్రహింసలు పెట్టాడని చరిత్ర చెప్తా ఉందన్నారు. అలాగే స్వాతంత్ర్యోద్యమానికి ముందు 10 సంవత్సరాల ముందుగానే ఆంగ్లేయుల మీద తిరగబడి గడగడలాడించిన వ్యక్తి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అని తెలియజేశారు.